నమస్తే అండి, welcome back to HimaPavan Kitchen and Vlogs. చలికాలం వచ్చిందంటే చాలు వేడివేడిగా పులుసులు తినాలనిపిస్తుంది కదా. అందుకే ఈరోజు మన ఛానల్లో చాలా చాలా టేస్టీగా ఉండే ChamadumpalaPulusu ఎలా చేసుకోవాలో చూద్దాం. గుజ్జుగా పుల్ల పుల్లగా ఉండే ఈ పులుసుకి మా ఇంట్లో వాడే ఒక సీక్రెట్ టచ్ ఏంటో తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. ముందుగా ChamadumpalaPulusu కోసం చామదుంపల్ని ఉడికించుకోవాలి 2 నుంచి 3 విజిల్ వరకు. తర్వాత వాటిని పీల్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కూడా 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా యాడ్ చేసుకొని ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు టమాటా ముక్కల్ని ఉడికించుకున్నామంటే 2 నిమిషాలు ఉడికిపోతాయి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న చేమదుంపలను కూడా వేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి 1 నిమిషం పాటు. ఇప్పుడు రుచికి సరిపడిన సాల్టు, పసుపు, ధనియాల పౌడర్, కారం 1.5 టేబుల్ స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకుంటూ ఉడికించుకున్నామంటే ఉప్పు కారం చామదుంపలకు బాగా పట్టి ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం చింతపండును కూడా ఈలోపు నానపెట్టుకున్నామంటే ఈ పాటికి నాని మంచిగా గుజ్జు అనేది వస్తుంది. ఆయిల్ సెపరేట్ అవుతున్న సమయంలో ముందుగా చింతపండు పులుసు పక్కన పెట్టుకున్నాంగా, దాన్ని కూడా ఒక కప్పు వేసుకుని ఆ కప్పుతో సగం నీళ్లు వేసుకుని ఒకసారి కలుపుకున్నామంటే చాలు. మూత పెట్టుకొని మనకు కావలసిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఈ పులుసుతో పాటు పక్కన ఎగ్ ఆమ్లెట్ కానీ చికెన్ ఫ్రై కానీ పక్కన పెట్టుకున్నామంటే కాంబినేషన్ అదిరిపోతుందంటే నమ్మండి. ఈ విధంగా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు 3 నిమిషాల పాటు కనీసం మనం ఉడికించుకున్నామంటే చివరిలో కొత్తిమీర కూడా వేసుకుని మరో నిమిషం పాటు ఉడికించుకుంటే ఎంతో రుచికరంగా ఉండే ChamadumpalaPulusu రెడీ. మీకు నచ్చిందా ఈ రెసిపీ? మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కూడా కమెంట్ చేయండి. ఈ విధంగా చేసి పెట్టారంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. మీరు ట్రై చేయడం తప్పకుండా మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching HimaPavan Kitchen and Vlogs. Thank you so much.